ఒడిశాలో ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణలతో వాటవీ శాఖ అధికారి నివాసంలో సోదాలు నిర్వహించిన విజిలెన్స్ అధికారులు కళ్లు చెదిరే ఆస్తుల్ని గుర్తించారు ఆయన సహా కుటుంబ సభ్యుల పేర్లతో మొత్తంగా నూట పదిహేను ప్లాట్లు ఉన్నట్లు కొనున్నారు ఒడిశా విజిలెన్స్ అధికారుల దాడుల్లో ఓ ప్రభుత్వ ఉద్యోగి వద్ద ఇంత భారీ మొత్తంలో స్థిరాస్తులు ఉన్నట్లు గుర్తించడం ఇదే తొలిసారి అక్రమాస్తులు కూడగట్టారనే ఆరోపణలపై డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్గా ఉన్న నిత్యానంద నాయక్ ఇలాఖల్లో ఇటీవల విజిలెన్స్ అధికారులు సోదాలు నిర్వహించారు కేయోంజర్ అనుగుల్ నైగాడ్ జిల్లాల్లో ఏడు చోట్ల రెండు రోజుల పాటు సోదాలు జరిపారు నాయక్ పేరుతో యాభై మూడు ప్లాట్లు ఆయన భార్య పేరుపై నలభై రెండు ఇద్దరు కుమారుల పేర్లపై పదహారు కుమార్తె పేరు మీద మరో నాలుగు ప్లాట్లు రిజిస్టర్ అయినట్లు గుర్తించారు అనుగుల్లో నాలుగంతస్తుల భవనం కూడా ఉన్నట్లు తేలింది వీటి మొత్తం విలువను అంచనా వేసేందుకు విజిలెన్స్ సాంకేతిక సిబ్బంది పనిచేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు పంతొమ్మిది వందల తొంభై రెండులో అటవీ శాఖ ఉద్యోగిగా చేరిన నాయక్ వివిధ హోదాల్లో పనిచేశారు సర్వీసులో చేరినప్పటి నుంచి రెండు ఇరవై నాలుగు వరకు ఆయన ఈ ఫ్లాట్ కొన్నట్లు గుర్తించారు స్థిరాస్తులతో పాటు రెండు కార్లు నాలుగు బైకులు లక్షా యాభై ఐదు వేల నగదు టేకు ఫర్నిచర్ కొంత బంగారం విలువైన వస్తువులను అధికారులు గుర్తించారు